అది యాదృచ్ఛికంగా జరిగిందో ఇంకోటి జరిగిందో తెలియదు కానీ సుమగారు మేకల సత్యాన్ని పట్టరండి రా అని చెప్పి ఈయన తీసుకురమ్మంటాడు. తీసుకెళ్ళి ఒక మేకలు ఉంటాయి, నేను గ్యాప్లో షార్ట్ గ్యాప్లో ఎన్ని ఉన్నాయిరా అన్న, ఈ ఒక డెబ్బై అండి, ఈ ఒక ఎనభై అండి, నూట యాభై ఉన్నాయి మేకలు. డైరెక్ట్గా వినండి, నూట యాభై మేకలు ఉంటే లాస్ట్ సినిమా అయిపోయాక ఇంకో సీన్ ఉంది, నా బాంబర్దులు రాగానే నన్ను రిలీజ్ చేస్తారు. కరెక్ట్గా లెక్కేస్తే పదకొండు ఉన్నాయండి. ఇది ఏమిటో నాకు అర్థం అవ్వలే. ఏ అలాగా మాకు అన్నీ అలాగా అలాగా సినిమాలో బ్రహ్మాండమైన ఇన్సిడెంట్లు పెట్టారు.
అందరికీ నమస్కారం. ఈరోజు లైలా టీమ్ యూనిట్ అంటే విశ్వక్సేన్ అండ్ ప్రొడ్యూసర్, అతని పేరు నాకు తెలీదు, ఇద్దరు కలిసి ప్రెస్ మీట్ పెట్టారు. Prithvi yeah thirty years industry Prithvi చేసిన కామెంట్స్ పై వాళ్ళు పెట్టేసి ఎవరో ఏదో అంటే మేము సఫర్ అవ్వాలనా, మేము సారీ చెప్తాం, వాళ్ళకు సారీ చెప్తే వాళ్ళు కామ్ అవుతారంటే మేము సారీ చెప్తాం. అతను చాలా పెద్దవాడు, నా వయసు ఇరవై తొమ్మిది ముప్పై సంవత్సరాలు, అతన్ని థర్టీ ఇయర్స్ ఇండస్ట్రీ అంటారు. అతని అనుభవం అంత నా వయసు లేదు, నేను అతనికి ఎట్లా చెప్తాను. నేను ఆ ఫంక్షన్ జరిగేటప్పుడు అతను మాట్లాడేటప్పుడు నేను చిరంజీవి గారిని ఇన్వైట్ చేయడానికి బయటికి వెళ్ళాను. చిరంజీవి గారు వస్తే నేను లేను, ఉండింటే ఆపేవాళ్ళము, అలా చేయకూడదు, అలా మాట్లాడకూడదు, తప్పే అన్నారు. ఇప్పుడు బాయ్కాట్ లైలా అనేది దాదాపు యాభై ఐదు వేలు అరవై వేల మంది పోస్టులు పెట్టారు. ఎందుకు పెట్టారంటే కడుపు ఖాళీ, కడుపు మండి పెడుతున్నారు. ఇప్పుడు విశ్వక్సేన్, నువ్వు ఒక సినిమా తీసావు, ఆ సినిమా కూడా బాగుంటే చూస్తారు, బాగలేకపోతే నీ సినిమాలు చూడరు. హిట్ అయినట్టు ఉంటాయి, ఫట్ అయినట్టు ఉంటాయి. దానికి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి సంబంధం లేదు. వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ తరఫున నీ సినిమా హిట్ అవ్వాలని మేము కూడా కోరుకుంటున్నాం. కానీ చెబుతాను వినండి, సినిమా వాళ్ళకే ఎవడైనా సినిమా ఫంక్షన్లలో స్టేజులెక్కి సొట్ట కూతలు కూసే పనికి మాలిన వెదవలకే చెప్తున్నాను. మాది ఒక రాజకీయ పార్టీ, లక్షల మంది కార్యకర్తలు మా పార్టీలో ఉన్నారు. ఎంతోమంది కార్యకర్తలు వారి ప్రాణాల్ని పణంగా పెట్టి వాళ్ళ ఆస్తులు అమ్ముకొని కుటుంబాలను త్యాగం చేసి కుటుంబాలకు దూరంగా ఉండి అన్నీ సర్వస్వం కోల్పోయి రాజకీయాలు చేస్తున్నారు. మా పార్టీ అనే కాదు, ఏ పార్టీ అయినా. అండ్ ఇప్పటికీ ఇప్పటికీ ఈ రాజకీయ రణరంగంలో ఇబ్బంది పడుతూ జైళ్ళల్లో మగ్గుతున్న వాళ్ళు కొన్ని వందల మంది ఉన్నారు మా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ కార్యకర్తలు. మరి మాకు బాధ ఉండదా? మీకు ఒక వందల సంఖ్యలో మీ సినిమా కోసం పనిచేసిన వాళ్ళకు ఉపాధి కోల్పోతారు అది ఇదని మీరు ఆలోచిస్తున్నప్పుడు మీరు చేయాల్సిందేంటి? ఎవడైనా కానీ స్టేజ్ ఎక్కినప్పుడు రాజకీయాలు మాట్లాడొద్దని మీ సినిమా ఇండస్ట్రీలో అందరూ కూర్చొని తీర్మానం చేయాలి. అండ్ ఈరోజు మీరు వచ్చి సారీ చెప్తే మాకు చెప్తున్నాం కదా, మీ మీద కక్ష లేదు, మీ మీద మాకు ఎటువంటి ప్రాబ్లం లేదు. కానీ ఎవడైతే సొట్ట కూతలు కూస్తున్నారో వాళ్ళతోనే మా ప్రాబ్లం, వాళ్ళతోనే మా పోరాటం.